పల్నాడుపై పగబట్టినటువంటి సైకో జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రి అయిన మొదటి వంద రోజుల్లోనే పల్నాడు ప్రాంతంలో ఈ సైకో సృష్టించినటువంటి విధ్వంసం దగ్గర నుంచి నిన్న మాచర్ల పట్టణంలో జరిగినటువంటి ఆ దాడులు మనం చూసినట్లయితే తప్పనిసరిగా ఆ మాట అనక తప్పదు. రాజారెడ్డి రాజ్యాంగం ఈ రాష్ట్రంలో ఏ విధంగా అమలవుతుందో నిన్న ప్రత్యక్షంగా చూపించాడు ఈ సైకో జగన్ రెడ్డి మనందరికీ కూడా. జూన్ రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రానికి ఈ సైకో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి వంద రోజుల్లోనే పల్నాడు ప్రాంతంలో మరీ ముఖ్యంగా మాచర్ల, గురజాల, నరసరావుపేట నియోజకవర్గాల్లో అనేక రకాలైనటువంటి దాడులు, ఆస్తుల విధ్వంసాలు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని టార్గెట్ చేసుకుని వారి ఆస్తుల్ని ధ్వంసం చేయటం, వారిపైన భౌతికంగా దాడులు చేయటం, వారిని గాయాల పాలు చేయటం, ఇవన్నీ కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి ఫ్యాక్షనిస్టులని, ముఠా నాయకులను అడ్డుపెట్టుతూ మాచర్లలో అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కూడా బీభత్సం సృష్టించాడు ఈ సైకో. పల్నాడులో మొదటి వంద రోజుల్లోనే జరిగినటువంటి దాడుల వల్ల దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక రాజకీయ పార్టీగా దాడుల వల్ల ప్రభావితమై ఊళ్ళు ఖాళీ చేసి వచ్చినటువంటి ఈ బాధితుల కోసం ఒక పునరావాస కేంద్రాన్ని గుంటూరులో ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మొదటి వంద రోజుల్లోనే గుంటూరులో ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఏర్పడింది. దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా ఒక పునరావాస కేంద్రాన్ని ఆ విధంగా ఏర్పాటు చేయలేదు. ఆ తర్వాత పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇవ్వటం కోసం చంద్రబాబు నాయుడు గారు చలో ఆత్మకూరు కార్యక్రమానికి పిలిపిస్తే దానిని భగ్నం చేయటం కోసం ఆయన నివాసానికి ఉన్నటువంటి గేట్లకి తాళ్లు కట్టి తాళాలు వేసినటువంటి పరిస్థితి. ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడి నివాసానికి తాళాలు వేస్తారండి? తాళ్లతో కట్టేస్తారా? ఆయన నిర్బంధిస్తారా? ఇది ఎప్పుడన్నా చూసామా మన చరిత్రలో మనం? కానీ అటువంటి స్థితికి మొదటి వంద రోజుల్లోనే ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు ఈ సైకో జగన్ రెడ్డి. నిన్న మాచర్లలో జరిగినటువంటి ఘటన ఏంటండి? ఇదేం కర్మ మన రాష్ట్రానికి అని ఏదైతే తెలుగుదేశం పార్టీ ఒక కార్యక్రమానికి పిలిపించిందో ఆ కార్యక్రమాన్ని మాచర్ల పట్టణంలో మా పార్టీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్చుకోలేక పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి చెందినటువంటి రౌడీ మూకలు మా పార్టీ నాయకుల బృందంపై దాడికి తెగబడ్డారు. మా పార్టీ నాయకుల్ని గాయపరిచారు. మా పార్టీ నాయకులకు చెందినటువంటి వాహనాల్ని ధ్వంసం చేసి రెండు వాహనాల్ని పూర్తిగా దగ్ధం చేశారు. మా పార్టీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి గారి కార్యాలయాన్ని పూర్తిగా ధ్వంసం చేసి మంటలకి ఆహుతి చేయటం జరిగింది. అదేవిధంగా మా పార్టీ పట్టణ అధ్యక్షుడు కొమెర దుర్గారావు గారి ఆస్తులపైన కానీ, వారి వాహనం పైన కానీ, వారి ఇంటిపైన కానీ దాడి చేయటం, అదేవిధంగా మా పార్టీ సీనియర్ నాయకులు మల్లికార్జున గారి వాహనాలపైన దాడి చేయటం, ఈ రకంగా మా పార్టీ నాయకులకు చెందినటువంటి వాహనాలపైన, వారి కార్యాలయాలపైన, ఇళ్లపైన దాడి చేసి మంటలకి ఆహుతి చేయటం జరిగింది. మాచర్లలో ఈ దాడులు జరుగుతున్నటువంటి సందర్భంలో మా పార్టీ నాయకుడికి చెందినటువంటి ఇల్లు ధ్వంసమైనటువంటి సందర్భంలో ఆ ఇంటిలో ఉన్నటువంటి ఒక చదువుకునేటటువంటి విద్యార్థిని, ఒక ఆడకూతురు బోరున విలపిస్తూ ఉంటే, జరిగినటువంటి విధ్వంసం చూసి బోరున విలపిస్తూ ఉంటే నాకు నా కన్నబిడ్డ గుర్తుకొచ్చింది. ఎందుకంటే నా ఇంటిపైన కూడా దాడి జరిగింది, మీ అందరికీ తెలుసు. ఆ దాడి జరిగినటువంటి సందర్భంలో నా కూతురు కూడా ఆ రోజున ఇంట్లో ఉండి ఆ దాడిని చూసి ఒక షాక్కి లోనయ్యి కళ్ళ నీళ్లు పెట్టుకున్నటువంటి దృశ్యాలు నాకు ఇంకా గుర్తున్నాయి. నిన్న మాచర్లలో ఆ ఆడకూతుర్ని చూసినప్పుడు నాకు నా బిడ్డే గుర్తుకొచ్చింది. ఎందుకు ఇంత దుర్మార్గానికి ఒడిగడుతూ ఉన్నారు? ఇళ్లపైన దాడులు చేసి చిన్న పిల్లల్ని భయభ్రాంతులు గురి చేసేటటువంటి నీచ సంస్కృతికి ఇవాళ జగన్ రెడ్డి ఈ రాష్ట్రంలో తెరలేపాడు. కేవలం ప్రజలలో వస్తున్నటువంటి ఆదరణ చూసి తట్టుకోలేక ఇవాళ ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోయి ఈ విధంగా రౌడీ మూకలను అడ్డుపెట్టుకుని తెగబడుతున్నాడు ఈ సైకో. నిన్న పోలీసులు కూడా పూర్తిగా ప్రేక్షక పాత్ర వహించినటువంటి పరిస్థితి. జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మా పార్టీ ఇన్ఛార్జి గారి పైన, ఆయన పైన దాడి జరిగితే ఆయన పైన తప్పుడు కేసులు పెట్టి ఆయన్ని అరెస్టు చేసి బలవంతంగా గుంటూరు తరలించడం జరిగింది. ఆయనని గుంటూరు తరలించిన తర్వాత కుట్రలో భాగంగానే ఒక ప్రణాళికాబద్ధంగా పోలీసులందరూ కూడా కళ్ళు మూసుకుని వైసీపీ రౌడీ మూకలకు ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని అరెస్ట్ చేసి పంపించడం, ఆ తర్వాత వైసీపీ రౌడీ మూకలు తెగబడటం అన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. రోడ్డు పైన స్వైర్విహారం, రాడ్డులు కర్రలు పట్టుకుని ఏ రకంగా వైసీపీ రౌడీ మూకలు తెగబడ్డారో మనం ప్రత్యక్షంగా చూసాం. ఇది కొత్త కాదు. మాచర్ల పట్టణంలో గతంలో మా పార్టీ సీనియర్ నాయకులు బోండా ఉమామహేశ్వరరావు, బుద్ధా వెంకన్న గారు పార్టీ కార్యక్రమాల్ని పర్యవేక్షించడం కోసం మాచర్ల వెళితే వారిపైన మాచర్ల పట్టణంలో నడి రోడ్డు పైన వైసీపీ రౌడీ షీటర్ తురకా కిషోర్ కర్రలు రాడ్డులతో వారి కారు పైన దాడి చేసి వారిని హత్య చేసేటటువంటి ప్రయత్నానికి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా ఈ రోజుకి మన కళ్ళ ముందు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి దాడులు వైసీపీకి కొత్త కాదు. ఆ రోజున భగవంతుడి దయ వల్ల మా పార్టీ నాయకులు ప్రాణాలతో బయటపడ్డారు. ఆ తరువాత మాచర్ల నియోజకవర్గానికి చెందినటువంటి మా పార్టీ బీసీ నాయకుడు, బలహీన వర్గాలకి చెందినటువంటి తోట చంద్రయ్య, ఆయనని అతి కిరాతకంగా గాండ్లపాడు గ్రామంలో నడి రోడ్డు పైన పీక కోసి చంపినటువంటి దృశ్యాలు ఈ రోజుకి కూడా మనలో ఒక భయాన్ని కల్పిస్తూ ఉన్నాయి. బీసీ నాయకుల్ని టార్గెట్ చేసి వారిని చంపటం, ఒక్క చంద్రయ్య గారినే కాకుండా పల్నాడు ప్రాంతంలో గత మూడున్నర సంవత్సరాల కాలంలో పదహారు మంది పొట్టన పెట్టుకున్నటువంటి నరహంతకుడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. ఈ రకంగా అనేక రకాలుగా దాడులు చేస్తుంటే పోలీసులు ఏమాత్రం కూడా వాటిని కట్టడి చేయకుండా తురకా కిషోర్ లాంటి రౌడీ షీటర్లని, హత్యాయత్నాల్లో పాల్గొన్నటువంటి రౌడీ షీటర్లని పోలీస్ స్టేషన్లకు పిలిచి వారి చేత పోలీస్ అధికారుల జన్మదినానికి సంబంధించినటువంటి వేడుకలు నిర్వహిస్తున్నారు, కేకులు కట్ చేయించుతున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేముంటుందండి? ఇంకో పక్కన నేనేమన్నా తక్కువ తిన్నానా నీ సైకో జగన్ రెడ్డి ఆ రౌడీ షీటర్ తురకా కిషోర్ని మాచర్ల పట్టణానికి ఏకంగా మున్సిపల్ చైర్మన్నే చేసేశాడు. ఇన్ని రకాలైనటువంటి దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అన్ని రకాలుగా పార్టీ కార్యకర్తలకి అండగా నిలబడే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. తోట చంద్రయ్య గారిని అతి కిరాతకంగా హత్య చేసినటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వెళ్లి వారికి నివాళులు అర్పించడమే కాకుండా ఆయనే వారి పాడెను కూడా మోసినటువంటి సన్నివేశాలు కూడా మనం చూసాం. ఆ రకంగా తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ కూడా పల్నాడు ప్రాంత ప్రజలకు అండగా నిలబడుతుంది, పార్టీ కుటుంబ సభ్యులకు అండగా నిలబడుతుంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక మాట అన్నారో, జగన్మోహన్ రెడ్డి రాజేసినటువంటి ఈ మంటలలోనే జగన్ రెడ్డి అదేవిధంగా అతని పార్టీ కూడా దహించుకుపోవటం ఖాయం. ఇది గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి. ఇవాళ నీ రౌడీ మూకల వల్ల నువ్వు సృష్టిస్తున్నటువంటి ఈ భయానక వాతావరణాన్ని చూసి తెలుగుదేశం పార్టీ వెనకడుగు వేస్తుందని నువ్వు భ్రమపడుతూ ఉన్నావేమో. నువ్వు పల్నాడు ప్రాంతంపై ఎంత పగబట్టినా కూడా పల్నాడుని మేము రక్షించుకుంటాం, ఈ రాష్ట్రాన్ని మేము రక్షించుకుంటాం. రాష్ట్రంలో నువ్వు కూనీ చేసినటువంటి ప్రజాస్వామ్యాన్ని తిరిగి మేము బ్రతికించుకుంటాం, నీకు తగిన బుద్ధి చెప్తాం. ప్రజలలో వచ్చినటువంటి తిరుగుబాటుకి అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ అండగా నిలబడుతుంది. ఇవాళ దాడి జరిగినటువంటి మరుసటి రోజు మా పార్టీ నాయకులందరూ కూడా మాచర్ల వెళ్లి అక్కడ ఉన్నటువంటి మా పార్టీ కుటుంబ సభ్యులకి సంఘీభావం తెలియజేయాలని ఒక ప్రయత్నం చేస్తే, నువ్వు కాకి యూనిఫారాలను అడ్డం పెట్టుకుని గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి మా నాయకులందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తే మా నాయకులు కార్యకర్తలందరూ కూడా తిరగబడి మీ పోలీసు వలయాల్ని ఛేదించుకుని ఏ రకంగా అయితే వందలాదిగా వేలాదిగా రోడ్ల మీదకి వచ్చారో ఇదే నువ్వు చూస్తావు భవిష్యత్తులో కూడా. కాబట్టి నీ పగటి కలలు కట్టిపెట్టు. రౌడీ మూకలతో నువ్వేదో రేపు మళ్ళీ ఎన్నికల్లో విజయం సాధించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నావో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ విజయం నీకు వరించదు. అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ ప్రజల తిరుగుబాటుకు అండగా నిలబడుతుంది. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అండగా నిలబడతారు. నీ యొక్క రాజారెడ్డి రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అంతమయ్యే వరకు కూడా తెలుగుదేశం పార్టీ విశ్రమించదాన్ని తెలియజేస్తూ పల్నాడు ప్రాంత ప్రజలకు కూడా మేము తెలియజేస్తున్నాం, మీరు ధైర్యంగా ఉండండి, చంద్రబాబు నాయుడు గారు మీ పక్షాన ఉన్నారు. పల్నాడు ప్రాంతాన్ని ఈ రౌడీ మోకల నుంచి, ఫ్యాక్షనిస్టుల నుంచి తప్పనిసరిగా కాపాడుతాం. జగన్మోహన్ రెడ్డి సైకో ముఠాకి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి సైకోలకి తగిన రీతిలో భవిష్యత్తులో బుద్ధి చెప్తామని కూడా హెచ్చరిస్తున్నాం.